నా దాంట్లో ఫోన్ లేవు ఫోన్ కావాలి ఫోన్ చేసుకొని చెప్పి ఫోన్ తీసుకుండు ఏదో రేషన్ కార్డుకి వేయండి షాప్ కార్డ్కి వేయండి అన్ని సామాన్ ఎంత అడిగిందంటే ఇట్లా ఎంత అయిందంటే ఎంత అయితే అంటే సరే ఒక్క నిమిషం సార్ మా వాళ్ళ ఫోన్ చేసుకొని ఇస్తా అని చెప్పి ఫోన్ తీసుకుండు ఫోన్ తీసుకున్నాక ఏమైంది ఆడు ఆ నెంబర్ నుంచి ఏ నెంబర్కి కాల్ చేసుకున్నా తెలియదు తర్వాత ఆడు పోయిన ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే తొంభై తొమ్మిది వేలు కట్టాయి వాళ్ళు తెలిసి కూడా ఫోన్పే ఉన్న నెంబర్ నుంచి ఎవరికైనా సరే ఫోన్పేకి బ్యాంక్ లింక్ ఉన్న నెంబర్ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వకండి ఏది వా ఉంటే ఒకవేళ మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వేరే నెంబర్ ఏదైతే ఉంటుందో కష్టం మనిషి కష్టం రెండు నెంబర్లో వేయాలే ఒక నెంబర్ లేకుంటే అయితే ఎవరు లేరు వేరే నెంబర్ నుంచి మాట్లాడేది వేరే నెంబర్ ఇది ఈ ఫోన్పేకి మన బ్యాంక్ లింక్కి ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అస్సలు ఫోన్లు చేసి ఒకరు ఎవరికి ఇచ్చినా లేకుండా పిల్ల వాడు సామాను తీసుకుందామని వచ్చాడు ఒక ఫోన్ చేసుకొని ఇస్తాను మా వాళ్ళకి ఇట్లా డబ్బులు అని చెప్తే ఫోన్ చేసుకోను

ఎవరితో మాట్లాడాలన్నా ఎవరితో మీద ఏమన్నా చూపించ సర్వే చేసుకొని అన్నా కూడా ఖచ్చితంగా రెండు నెంబర్ ఇవ్వాలంటే రెండు నెంబర్ లేనిదే ఎవరు లేడు మనిషి ప్రతి ఒక్కరు రెండు నెంబర్లు పెట్టుకో వేరే నెంబర్ నుంచి మాట్లాడిరు కానీ అసలైన నెంబర్ ఏదైతేందో బ్యాంకులు బ్యాంకులు మన ఎన్ని అకౌంట్లు ఉన్నాయో అకౌంట్ లో లింక్ ఉన్న నెంబర్ నుంచి మాత్రం ఎవరికి ఉంటే మాత్రం ఎవడు మనకి తెలవని వ్యక్తి వచ్చిండు వాడు వచ్చి అన్న నేను ఫోన్ మాట్లాడుకుంటా అన్నాడు అండి బ్యాంక్ నెంబర్ అకౌంట్ లింక్ అకౌంట్ నెంబర్ ఏదైతే నెంబర్ లింక్ ఉందో ఆ నెంబర్ నుంచి మాట్లాడి నెంబర్ నెంబర్ లేకపోతే లేకపోతే బ్యాలెన్స్ లేవు అని చెప్పి లేకపోతే ఫోన్ లేదు రా అని చెప్పారు కూడా లో పట్టుకొని చూసుకోండి మొన్న నువ్వ అన్ని కూడా లో ఎక్కడో జరిగింది తొంభై తొమ్మిది వేలు లాస్ అని ఒక్క రెండే నిమిషాలు ఒక్క ఫోన్ మాట్లాడిపిస్తా అని చెప్పి ఫోన్ ఒక్క పది సెకండ్ కాల్ చేసి ఇచ్చిండు ಆ ರೆಕಾರ್ಡ್ ಅಲ್ಲಿ 99000 ಕಟ್ಟಲೇ ಫೋನ್